గుంతకల్లు పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో కసాపురం ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది. ఇక్కడ భక్తులకు సుపరిచితమైన పేరు శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ స్వామిని దర్శిస్తే సకల పాపాలు దూరమవుతాయని భక్తుల విశ్వాసం. మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయని, ఏ పనులు ప్రారంభించినా విఘ్నం లేకుండా ముందుకు సాగుతాయని, సర్వరోగాలు నయమవుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఈ స్వామిని దర్శించడం మహాభాగ్యంగా తలుస్తారు భక్తులు. నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణానికి దగ్గరలోని కసాపురం అనే గ్రామంలో ఉంది. కన్నడలో నెట్టె అంటే నేరుగా అని అర్థం. నెట్టెకంటి అంటే నేరుగా చూసే కన్ను కలిగిన అని అర్థం. ఈ కసాపురంలో స్వామివారి కుడివైపు భాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. అందువల్లే మనం స్వామి యొక్క కుడి కన్నును మాత్రమే చూడగలం. అది నేరుగా చూస్తున్నట్లు ఉండటం వల్ల స్వామి తమనే చూస్తున్నట్లు ప్రతి ఒక్క భక్తుడికి అనిపిస్తుంది. అందుకే ఇక్కడ స్వామివారిని నెట్టి